ఆపరేషన్ కగార్లో భాగంగా ఆపరేషన్ కర్రెగుట్టలనైతే కేంద్ర బలగాలైతే ప్రారంభించాయి. అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బస్తర్ డివిజన్లో ఉన్నటువంటి ఏడు జిల్లాల నుంచి కూడా దాదాపుగా నాలుగు వేల మంది బలగాలైతే ఆపరేషన్ కర్రెగుట్టలను ప్రారంభించాయి. డిఆర్జీ, ఎస్టీఎఫ్, సిఆర్పిఎఫ్ బలగాలతో పాటుగా డిఆర్ మన మహిళా కమాండోస్ కూడా ఈ ఆపరేషన్లో పాల్గొంటున్నారు. చాలామంది కూడా అసలు కర్రెగుట్టల్లో ఏం జరుగుతుందని చెప్పని అడిగే పరిస్థితి ఉంది. మన ఛానల్లో కూడా కర్రెగుట్టలను చూపించండి, కర్రెగుట్టల్లోని జరిగే పరిస్థితిని వివరించండి అని చెప్పని చాలామంది కూడా కామెంట్ చేయడం జరిగింది. దీంతో మనం చాలా రిస్క్ తీసుకొని కూడా ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రం బిజాపూర్ జిల్లా ఆ పూజర్ కాంకేర్ అనే గ్రామానికి అయితే బయలుదేరాం. కానీ మధ్యలో ఉన్నటువంటి బేస్ క్యాంపు సంబంధించినటువంటి పోలీసులు అయితే మనల్ని అయితే పూజర్ కాంకేర్కు వెళ్ళొద్దని చెప్పని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో మనం అక్కడి నుంచి ఒక కిలోమీటర్ అయితే వెనుదిరిగి వచ్చాం. ప్రస్తుతానికి మనం చూస్తున్నాం అవే కర్రెగుట్టల ప్రాంతాలు. అదే పూజర్ కాంకేర్ నుంచి అయితే చాలా దగ్గరగా ఆ కర్రెగుట్టలు కనిపిస్తాయని అయితే మనమైతే ఆ ప్రాంతానికి అయితే బయలుదేరడం జరిగింది. కానీ బలగాలు ఆపేయడంతోనైతే మనం ఇక్కడ నుంచే మీకు ఆ కవరేజ్ని అయితే అందించడం జరుగుతుంది. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఇప్పుడు వరకైతే దాదాపుగా నిమిషానికి రెండు బాంబులు చొప్పునైతే ఆ దండకారణ్యంలో పేలుతున్నాయి. ఇప్పటికీ మనం చూసినాం దాదాపుగా అర్ధ గంట నుంచి కూడా బాంబులు వరుస క్రమంలోనైతే ఆ పేలుతూనే ఉన్నాయి. స్థానికులు కూడా ఒకంత భయాందోళన చెందే పరిస్థితి మనకైతే కనిపిస్తుంది. నిమిష నిమిషానికి బాంబులు పేలడంతో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి అయితే ఈ దండకారణ్యంలో ఉంది. యాంటీ నక్సల్స్ ఆపరేషన్లో భాగంగా ఆ మావోయిస్టులను పట్టుకోవాలన్న లక్ష్యంతోనైతే అటు అబూజ్మడ్ అడవుల్లోతో పాటుగా బస్తర్ డివిజన్లో నుండి ఏడు జిల్లాల్లో కూడా బలగాలు భారీగా అయితే మోహరించడం జరిగింది. దండకారణ్యంలో నుండి బలగ మావోయిస్టులను పట్టుకోవాలని ఒకే లక్ష్యంతోనైతే ఇప్పుడు యాంటీ నక్సల్స్ ఆపరేషన్ జరుగుతుంది. దీంతో పాటుగా ఇప్పుడు మనం కర్రెగుట్టల్ని కర్రెగుట్టల గురించి చూసుకుంటే ఫస్ట్ మొదటిగా అయితే అబూజ్మడ్ అడవులను అయితే బలగాల ఆధీనంలో చేసుకుని ఆ తర్వాత అబూజ్మడ్ తర్వాత మావోయిస్టులకి అత్యంత పట్టున్న ప్రాంతం అయితే కర్రెగుట్టలని చెప్పుకోవాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం పోలీసులు కూడా ఈ ప్రాంతం నుంచి అయితే వెళ్ళటం జరుగుతుంది. ఇంకోటి మనం చెప్పుకుంటే కర్రెగుట్టలకి అత్యంత ప్రాముఖ్యత ఉన్న ప్రాంతాలని చెప్పుకోవాలి. ఇప్పుడు కర్రెగుట్టల మీదే మావోయిస్టులు అందరూ కూడా అక్కడే ఉన్నారని ఒక సమాచారంతోనైతే ఆపరేషన్ కర్రెగుట్టలను అయితే ప్రారంభించడం జరిగింది. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మాతో పాటుగా తెలంగాణ మావోయిస్టు పార్టీకి సంబంధించిన సభ్యులు అందరూ కూడా కర్రెగుట్టల మీదే ఉన్నారన్న ఒకే ఒక్క సమాచారంతోనైతే ఆపరేషన్ కర్రెగుట్టలనైతే కేంద్ర బలగాలు అయితే ప్రారంభించాయి. గత రెండు రోజులకైతే ఆ గుట్టల్ని మొత్తం కూడా నాలుగు వేల మంది బలగాలు అయితే చుట్టుముట్టాయి. ఆ తర్వాత అక్కడి నుంచి మావోయిస్టులను గుర్తించి అయితే ఆ వాళ్ళ మీద పోలీసులు అయితే దాడులు చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం కేవలం రెండు నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఇప్పటి వరకు అయితే మనకు రెండు నిమిషాలకు ఒకటి, మూడు నిమిషాలకు ఒకటి ఇలాగ దాదాపుగా పది నుంచి పదిహేను శబ్దాలు అయితే భారీ శబ్దాలు అయితే మనకి ఈ ప్రాంతంలోని వినిపించడం జరిగింది. దీంతో పాటుగా మన కెమెరామెన్ కూడా భయపడ్డ పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనతో పాటు వచ్చిన మిత్రులు కూడా అక్కడ నుండి బాంబులకి ఎంత శబ్దాలు రావడంతోనైతే ఒకంత వణికిపోయే పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీంతో పాటుగా ఇటు సమీపం ఉన్నటువంటి గ్రామస్తులు కూడా ఆ భయాందోళన చెందే పరిస్థితి మనకు కనిపిస్తుంది. నిన్న నుంచి కూడా బాంబుల శబ్దాలు వినిపిస్తున్నాయని చెప్పని ఇక్కడ నుండి స్థానికులు కూడా ఒకంత ఆ భయంతోనైతే చెప్పే పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనమైతే చూస్తున్నాం, ఒకసారి మీరు చూడొచ్చు కర్రెగుట్టల ప్రాంతం. ఇప్పటివరకైతే మనకు తెలుగు మీడియాలోనైతే ముందుకైతే మనమైతే ఇక్కడికి రావడమే జరిగింది. కర్రెగుట్టలను చాలా దగ్గరగా చాలా క్లారిటీనైతే మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఒకసారి జూమ్ చూపించు, అదంతా చూపించు. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఇదే కర్రెగుట్టల్లోనే మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మాని పట్టుకోవాలని కూడా బలగాలైతే ముందుకు వ్యూహాత్మకంగా కూడా అడుగులు వేసినట్లుగా తెలుస్తోంది. అత్యంత మోస్ట్ వాంటెడ్ డేంజరస్ మావోయిస్టుకి అయితే ఆ బలగాలు అయితే చెప్తున్నాయి. అతన్ని కూడా పట్టుకోవాలని ఒక లక్ష్యంతో, ఎందుకంటే ఇప్పటికే చాలామంది కూడా లొంగిపోవడం జరిగింది. ఆ పిఎల్జీఏలోని హిడ్మా కూడా ముఖ్య పాత్రుడని చెప్పుకోవాలి. రెక్కి నిర్వహించడం, దాడులు నిర్వహించడంలోని కూడా హిడ్మా ముఖ్య పాత్ర పోషించిన ఘటనలు చాలా ఉన్నాయి. అటు తాడిమెట్ల ఘటన కావచ్చు, ఇటు చింతల్నార్ ఘటన, ఆ చింతల్నార్ ఘటన కావచ్చు, తాడిమెట్ల ఘటన కావచ్చు, ఆ ఎన్ని ఘటనలోనూ కూడా హిడ్మాని ముఖ్య పాత్ర పోషించాడు. ఇప్పుడు హిడ్మాతో పాటు మరికొంతమంది పిఎల్జీ బెటాలియన్ సభ్యులు కూడా ఈ కర్రెగుట్టల మీద ఉండడంతోనైతే ఇప్పుడు ఆ కర్రెగుట్టల ఆపరేషన్ కర్రెగుట్టలు అయితే ప్రారంభించినట్లయితే మనకైతే స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడైతే దండకారణ్యంలోని ఒకంత యుద్ధ వాతావరణం అయితే కనిపిస్తోంది. ఇప్పటి వరకు గత ఆపరేషన్ కగారు ప్రారంభించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇంత భీకర యుద్ధం అయితే దండకారణ్యంలోని ఇప్పటి వరకు కూడా చూసిన పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే నిమిష నిమిషానికి బాంబులు అయితే ఈ ప్రాంతంలో అయితే పేలుతున్నాయి. అంటే అటు మావోయిస్టులు ఇటు పోలీసుల నడుమైతే ఒక భీకర యుద్ధం అయితే సాగుతుందని చెప్పుకోవాలి. గత ఇప్పటి వరకు మావోయిస్టు పార్టీ చరిత్రలతో పాటుగా ఆపరేషన్ కగార్ నిర్వహించినటువంటి ఇంత ఇలాంటి దాడులు అయితే చేసిన పరిస్థితి మనకైతే లేదు. భారీగా అయితే బాంబు శబ్దాలు అయితే మనకి వినిపిస్తున్నాయి. అది మావోయిస్టులు పేలుస్తున్నారా, పోలీసులు పేలుస్తున్నారా, హెలికాప్టర్ల నుంచి అయితే దాడి చేస్తున్నారా అనేది కూడా తెలియని పరిస్థితి ఉంది. మొత్తానికైతే దండకారణ్యంతో పాటుగా ఆంధ్ర తెలంగాణ సరిహద్దులోని ప్రత్యేక బలగాలు మోహరించి అయితే అటు మావోయిస్టు పార్టీని పట్టుకోవడం కోసం అయితే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్లయితే మనకైతే కనిపిస్తోంది. ఈ రెండు మూడు రోజుల్లో కూడా భారీగా ఆ ప్రాణ నష్టం జరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. ఎందుకంటే ప్రత్యక్షంగా బాంబుల శబ్దాలు అంత దారుణంగా వినిపిస్తున్న నేపథ్యంలోనే ఎప్పుడైనా కానీ భారీ సంఖ్యలో అటు మావోయిస్టులు కానీ ఇటు పోలీసులు కానీ చనిపోయే పరిస్థితి మనకైతే కనిపిస్తోంది. దీంతో పాటుగా ఆ కొన్ని వివిధ సంఘాల నాయకులు కూడా ఆ రక్తపాతాన్ని ఆపాలని, యాంటీ ఆపరేషన్ కగార్ని ఆపాలని, ఆ మావోయిస్టుల మీద దాడులు ఆపాలని ఇప్పటికే సభలు సమావేశాలు నిర్వహించి ప్రభుత్వం ముందు ఒక ప్రతిపాదన కూడా పెట్టారు. దీంతో పాటుగా మావోయిస్టులకు చర్చలకు వస్తున్న నేపథ్యంలో కూడా ఎందుకు దాడులు చేస్తున్నారని ఒక వాదన కూడా అయితే వినిపిస్తుంది. మొత్తానికైతే అన్ని అన్ని విషయాల నేపథ్యంలోని వివిధ వివిధ ప్రతిపాదనల నేపథ్యంలో కూడా అయితే కేంద్ర బలగాలు అయితే చొచ్చుకొని అయితే పోతున్నాయి. ఆ యాంటీ నక్సల్స్ భాగంగా ఆపరేషన్ కగార్లో భాగంగా మాత్రం ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో మాత్రం ఇక యుద్ధ వాతావరణం అయితే మనకైతే కనిపిస్తుంది. మనం ఉన్న ప్రాంతంలోని రెండు నుంచి మూడు కిలోమీటర్ దూరంలోనైతే బాంబు శబ్దాలు వినిపించడమే ఇందుకైతే నిదర్శనంగా అయితే ఇంతసేపు మీకు నేను ఇక్కడ కర్రెగుట్టలకు సంబంధించినటువంటి విషయాలను అయితే వివరించడం జరిగింది. ఇప్పుడు మనం ఉన్న ప్రాంతాన్ని కూడా మీకు నేను ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
ఇప్పుడు మనం తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో ఉన్నటువంటి రాంపురం అనే గ్రామంలో ఉన్నాం. ఈ రాంపురం అనే గ్రామం కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతం. చాలా వరకు కూడా మావోయిస్టుల కదలికలు ఉన్న ప్రాంతం. గతంలోని ఇక్కడే ఒక మహిళ కూడా ప్రెజర్ బాంబు మీద కాలు వేసి గాయపడ్డ ఘటన దాదాపుగా కొన్ని నెలలకి ఒక రెండు మూడు నెలల క్రితం మీద జరిగింది. అది ఈ ప్రాంతం. ఇదంతా మీరు చూడొచ్చు, ఇదంతా రాంపురం అనే గ్రామం. ఒకసారి మీకు ఇవన్నీ నేను చూపించే ప్రయత్నం నేను చేస్తాను. ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులకి మొత్తం కూడా ఆ వ్యవసాయం మీదే ఆధారం. ఇక్కడ ఉన్నటువంటి కరేత చల్లైతే వీళ్ళు ఇక్కడ జీవనోపాధి అయితే పొందుతుంటారు. మనం చూస్తున్నాం కదా ఎంత కర్రె గుట్టలు ఈ ప్రాంతంలోని ఇదంతా దండకారణ్యం. ఇక్కడ రహదారి లేదు, కానీ ఈ మధ్య బలగాలైతే ఇక్కడ రహదారిని ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. అందుకనే ఇప్పుడైతే రాకపోకలైతే సాగుతున్నాయి. మీకు ఈ ఊరిని చూపించాలనే ఒకే ఉద్దేశంతోనైతే నేను ఈ వీడియో తీయడం అయితే జరుగుతుంది. మీరు చూడొచ్చు, కేవలం ఇక్కడ ఒక పది పదిహేను నుంచి ఇల్లు మాత్రమే ఉంటాయి. ఆ తర్వాత మనకేం కనిపించి ఇది చూడొచ్చు మనం, చిన్న ఇల్లు వీళ్ళు ఇక్కడ ఎలా కట్టుకున్నారు. ఆదివాసీలు ఏమిటంటే అడవుల్లో ఉన్నటువంటి ఒకవైపు మీకు రిపోర్టింగ్ చేస్తున్నాను, మరోవైపు అక్కడ మనకైతే బాంబు శబ్దాలు అయితే పదుల సంఖ్యలోనైతే వినిపిస్తున్నాయి. ఇవంతా మీరు చూడొచ్చు. ఆదివాసీలు ఇట్లాగైతే వీళ్ళు ఇంటికైతే కట్టుకోవడం జరుగుతుంది. ఇదే చిన్న ఊరు, ఇదే ఇంకా రాంపురం అనేది గ్రామం. అటంతా ఒక నాలుగైదు ఇల్లు అయితే మనకు కనిపిస్తాయి. మావోయిస్టుల కదలికలు గతంలో ఈ ప్రాంతంలో అధికంగా ఉండేవి. ఇటు రహదారి లేని పరిస్థితి, దండకారణ్యం నుండి ఊరు కాబట్టి కొంత మావోయిస్టుల ప్రభావిత ప్రాంతంగా అయితే మనం చెప్పుకోవచ్చు. చిన్న ఊరైనప్పటికీను అందరూ కూడా ఇక్కడ ఆదివాసీలే ఉంటారు. వ్యవసాయం మన వరిని అయితే ముఖ్య ప్రధాన వీళ్ళు వనరుగా అయితే భావిస్తారు. దాంతోనే వీళ్ళు కూలి పనులు చేసుకోవడం, అటవీ ఉత్పత్తులతోనైతే ఈ ప్రాంతం అయితే వాసులు అయితే ఇక్కడ జీవనోపాధి పొందుతారు.